ఈరోజు మన తోటలో అరటికెళ్ళ వేసింది కదండి, ఇంకా పువ్వులన్నీ రాలిపోతున్నాయి. అందుకని అరటి పువ్వు కోసేసుకొని అందుతో కూర చేసుకుందాం అనుకుంటున్నాను. నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. ముందుగా మనం అరటి పువ్వుని కోసుకొని దాన్ని శుభ్రం చేసుకోవాలండి. చూడండి, అరటి పువ్వుని ఒలుచుకొని ఇలాగా అందులో పొడవుగా గట్టిగా పుల్లలాగా ఉంటుంది, దాన్ని తీసేయాలి. అలాగే ఒక చిన్న ఆకులాగా ఉంటుందండి, అది లబ్బర్లా సాగుతుంటుంది చేసుకుంటే కూర, అందుకని దాన్ని కూడా తీసేయాలి. చూడండి, ఈ ఆకుని తీసేయాలి. అలాగే ఈ పుల్లని కూడా తీసేసి వీటిని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ కట్ చేసుకున్న అరటి పువ్వుని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసి ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు పోసి ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలండి. నేనైతే రాళ్ళ ఉప్పుని ఎక్కువగా వాడుతుంటాను. ఇప్పుడు ఈ అరటి పువ్వుని మెత్తగా ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ముందుగా కొద్దిగా పచ్చి కొబ్బరి, మేము కారం తక్కువే తింటాం కాబట్టి ఒక 3 పచ్చిమిర్చి వేసుకున్నానండి. మీరు కారం తగినట్టు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదండి, దీన్ని కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అరటి పువ్వు బాగా ఉడికిపోయిందండి.
మెత్తగా ఉడికిపోయింది.
ఈ ఉడికిపోయిన అరటి పువ్వుని చిల్లుల గిన్నెలో నీళ్లు వడపోసేసి చల్లారిన తర్వాత ఆ నీరంతా గట్టిగా పిండేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాణలు పెట్టుకొని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేసి ఇందులోనే ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా ఇలా కట్ చేసి వేసుకోవాలి.
పచ్చిమిర్చి.
ఇది పోపు వేగిన తర్వాత ఇందులోనే ముందుగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఎర్రగడ్డలను వేసుకోవాలండి. ఈ ఎర్రగడ్డలంతా కొంచెం వాడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ముందుగానే మనం కూరలో ఉప్పు వేసామండి, కానీ మనం నీళ్లు వడగట్టేసినాం కాబట్టి ఆ ఉప్పు చాలా వరకు తగ్గిపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు కూడా కాస్తంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ ఎర్రగడ్డలంతా వాడిన తర్వాత మనం ముందుగా నీళ్లు వడగట్టి పిండి పెట్టుకున్న ఈ అరటి పువ్వుని ఇలా పొడి పొడిగా వేసుకోవాలి. అప్పుడు అది బాగా పొడి పొడిగా వస్తుందండి. అలా ముద్దు ముద్దుగా వేస్తే మళ్ళీ మనం దాన్ని చిదుముకోవాల్సి వస్తుంది కాబట్టి ముందుగానే పొడి పొడిగా వేసుకోవాలి. ఈ అరటి పువ్వు ఎర్రగడ్డలంతా బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకున్న కొబ్బరి మసాలా ఉంది కదా, ఈ మసాలాన్ని వేసి ఈ మసాలా అరటి పువ్వు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ స్టేజ్లో మీకు కానీ కారం తక్కువ అనిపిస్తే మీరు కొంచెం కారం వేసుకోవచ్చండి. మాకైతే ఈ పచ్చిమిర్చినే సరిపోతుంది కాబట్టి మేము వేసుకోలేదు. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5-6 నిమిషాల వరకు వేయించుకోవాల్సి వస్తుందండి. అడుగు పట్టకుండా వేయించుకుంటూ ఉండాలి. మంట సన్న మంట పెట్టుకోవాలండి, సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ అరటి పువ్వు కూర గర్భాశయంలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గిస్తుందండి. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళు మాత్రం కంపల్సరీగా ఈ అరటి పువ్వుని కూర చేసుకొని తినాలండి. ఇప్పుడు ఈ కూర మనకు అన్నంలో కానీ సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుందండి. ఈ కూర మీకు నచ్చితే మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.